హే కాయ్స్ వెల్కమ్ బ్యాక్ టు సుధామాదిరి క్రియేషన్స్ చూస్తున్నారుగా ఫుడ్ ఈరోజు నేను అన్నయ్య అక్క ముగ్గురం కలిసి ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం ఎవరు విన్ అవుతారో చూడండి

shelf <coughs> nu tu A newa <coughs> tu <coughs> nu lasis <laughs> jezu ne pan benpal ben

చూసారా గాయస్ యాజ్ యూజువల్ నేను ఓడిపోయాను అన్నయ్య అయితే లిటరల్గా త్రీ మినిట్స్లో తినేశాడు మొత్తం టోటల్గా ఫుల్ ఫాస్ట్గా అండ్ అక్క సెకండ్ వచ్చేసింది నేను లాస్ట్ మీ అందరికీ వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ ఇంకే వీడియోస్ చేయాలో కమెంట్ చేయండి